Audio Jungle.
రాజు గారు తీశారు.
లాస్ ఎంత అండి? ఏమండి
కోటి ఇరవై లక్షలు.
కోటి ఇరవై లక్షల రూపాయలు.
ఓ జాక్పాట్ తగిలినట్టుంది.
మీ పేరేంటండి?
కోటి యాభై లక్షలు.
చింతకాయల వెంకట కోటేశ్వరరావు. ఇదిగోండి, ఇది కూడా అండి.
మీ మీదే ఊరండి ఏమండి?
చిలకలూరిపేట.
చింతకాయల కోటేశ్వర వెంకట కోటేశ్వర.
సిటీ కేబుల్ వ్యాపారం.
చింతకాయల వెంకట కోటేశ్వరరావు, చిలకలూరిపేటలో సిటీ కేబుల్ వ్యాపారం చేస్తున్నాను. ఆ, చిలకలూరిపేట డైరీ ఫామ్ కూడా నడుపుకున్నాను, పాల డైరీ ఫాము. కాట్రగడ్డ మస్తానని ఆంధ్రలో జడ్పీటీసీ, వైసీపీ పార్టీ జడ్పీటీసీ గారు అయినటువంటి కాట్రగడ్డ మస్తాను. ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం రాగానే సిటీ కేబుల్ యాడ్స్ నా పేరు మీద ఉండే city cable ads, city cable connections, నా డైరీ ఫామ్ మూపించాడు. ఈ ఐదేళ్ళ నుంచి దాని ఆదాయం మొత్తాన్ని తనే తీసుకున్నాడు. తిరిగి ఇప్పించమని కోరుతుంటే ఈ ప్రభుత్వం మారిన తర్వాత కూడా అతను అత్యాగే ఇవ్వకుండా తనే రన్ చేస్తూ నన్ను భయభ్రాంతికి గురి చేసి చంపేస్తానని చెప్పి బెదిరిస్తున్నాడు. అందుకని ఎస్పీ గారికి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తగు న్యాయం చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను.
సుమారు వాల్యూ ఎంత?
సుమారుగా నాకు కోటి ఇరవై లక్షల రూపాయలు లాస్ అయిందండి. తీసుకున్నాడు ఆ కాట్రగడ్డ మస్తాను. నా హెడ్ ఆఫీసులో వాటా రాయించుకున్నాడు. కేబుల్ కనెక్షన్స్ పార్టీ మీద కేబుల్ కనెక్షన్స్ ఐదు వందల కనెక్షన్లు ఆక్యుపై చేసుకున్నాడు. పోలీస్ స్టేషన్లో పద్దెనిమిది రోజులు ఉంచాడు నన్ను. ఉంచి ఆ, మొత్తం రాయించుకున్నాడు.